सबके लिए एक बार जोरदार ताली।
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం Bangarupalem మండల నూతన తహసీల్దార్గా షబ్బీర్ బాషా పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వివిధ వర్గాల నేతలు ఆయనకు ఘనంగా సన్మానించారు. రేషన్ షాప్ డీలర్ల సంఘం అధ్యక్షులు సుధా ఆధ్వర్యంలో డీలర్లు, Janasena Party ఉపాధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు లోకనాథ నాయుడు వంటి నాయకుల ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు తహసీల్దారును శాలువాతో కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా Tahsildar Shabbir Basha మాట్లాడుతూ గతంలో ఈ మండలంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా పనిచేశానని, ప్రజల సమస్యలను పరిష్కరించడానికి సహకరించాలని కోరారు. డీలర్లతో మాట్లాడుతూ రేషన్ పంపిణీలో ఎటువంటి అవకతవకలకు పాల్పడకుండా కార్డుదారులకు సక్రమంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని, తూకాలు సరిగ్గా వేయాలని సూచించారు. శుక్రవారం ఆయన Bangarupalem, తగ్గువారిపల్లి రేషన్ షాపులను తనిఖీ చేసినట్లు తెలిపారు.
Bangarupalem తహసీల్దార్గా బాధ్యత తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వెంటనే కొన్ని ఈడ సమస్యలు ఉన్నాయి. వెంటనే ఈ అర్జీలు, సర్టిఫికేట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ వెంటనే నేను దాని మీద స్పందించినాను. ఏమేమి ఉన్నాయో అవి మొత్తం ఎక్కడ ఉన్నాయో అని మొత్తం కలెక్ట్ చేసుకొని నిన్న అవన్నీ క్లియర్ చేసినాను. మళ్ళా మిగతా సమస్యలు ఏమేమి ఉన్నాయో అవన్నీ నా దృష్టిలో నేను తీసుకున్నా. నెక్స్ట్ ఏమి చేయాలా అనేది దాని మీద కూడా దృష్టి రేపటి నుంచి సోమవారం నుంచి దాని మీద దృష్టి పెడతా. ఈరోజు 2 షాపులు, సూపర్ బజార్ ఒకటి ఎఫ్ఈ షాప్లో పోయి షాప్ని ఇన్స్పెక్షన్ చేసినాను. షాప్ ఇన్స్పెక్షన్ చేసి కొన్ని సూచనలు, ఏ విధంగా ఎక్కడ ఏం అన్యాయం జరుగుతూ ఉంది, రేషన్ షాప్లో ఏం అవకతవకలు జరుగుతూ ఉంది, అవన్నీ అరికట్టాలని పూర్తిగా నేను పోయి ఇన్స్పెక్షన్.